ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అతను ఇల్లు కట్టే పెద్ద మేస్త్రి అతను, ఇతను చిన్న మేస్త్రి. ఇద్దరం కలిసి అయితే breakfast తెచ్చకైతే వెళ్తున్నాము. వీళ్ళు ఏమేమి తింటారో మీకు చూపిస్తాను, చూడండి ఈ వీడియోలో. వీళ్ళంతా ఈజిప్ట్ వాళ్ళు. అతను మీకు అందరికి హాయ్ చెప్తున్నాడు. ఇక్కడికైతే వచ్చేసినాము. దీనికి ఇరానీ కబూస్ అని పిలుస్తారు. రొట్టిని మొక్కజొన్నతో తయారు చేస్తారు. అవన్నీ తీసేసుకున్నాము. ఇంటికైతే వెళ్దాము. వాళ్ళు ఏమేమి తింటారో చూపిస్తాను. జిబీను, చీజు, లెబెన్, టమాటాలు, కీరా ఇలా కోసుకొని వీళ్ళంతా తినేస్తారు. వాళ్ళతో పాటు నేను కానీ జిబీన్లు అయితే తినేస్తాను. చూడవచ్చు మీరు. వీళ్ళంతా ఈజిప్ట్ వాళ్ళు, వాళ్ళలో నేను Telugu ఒకరిని. వీళ్ళంతా కొద్ది రోజుల్లో నాకైతే బాగా స్నేహంగా అయిపోయారు వాళ్ళు. వీళ్ళంతా మీకు హాయ్ చెప్తున్నారు. ఇలా అనేది పొద్దున్నే కూర్చొని తొమ్మిది గంటలకి breakfast అనేది తింటారు. వీళ్ళకి పొద్దున్నే breakfast అంటే మేస్త్రినే పెడతారు. ఇతనే మేస్త్రి. వాళ్ళకు breakfast తిన్న తర్వాత టీ అలవాటు వాళ్ళకి. నేను కానీ అయితే టీ తాగుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.